హాయ్ గాయ్స్, ఈరోజు మాకు భారత్ బంద్, అందుకే మాకు స్కూల్కి హాలిడే ఇచ్చారు. నాకు బోర్ కొడుతుంది, నేను ఎగ్ కర్రీ చేస్తాను, మీరు చూడండి. ఎగ్ కర్రీ చేయడానికి మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఉల్లిపాయ కట్ చేసే ఉల్లిపాయ కట్ చేసేటప్పుడు కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి కదా, నేను చాక్లెట్ వేసి చాక్లెట్ తినకుండా చేస్తాను. ముందుగా ఉల్లిపాయల్ని తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేయాలి. చిన్నగా తరుక్కోవాలన్నమాట, చిన్న ముక్కలుగా. నేను చిన్నప్పటి నుంచి కట్ చేస్తానన్నమాట, మీరు తగ్గుతుంది అనుకోకండి. ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చిని కట్ కట్ చేసుకోవాలి ఇలా. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లో మూడు గుడ్లు కొట్టాలన్నమాట. మూడు కొట్టాలి. ఇప్పుడు మూడు గుడ్లు కొట్టుకున్నాక ఫస్ట్ మనం ఆయిల్ వేసుకున్నాము, ఎందుకంటే మనకి చేతులు కాలకుండా ఉండడానికి సరిపోనంత వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్లో ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ నూనె వేడెక్కాలన్నమాట.
ఆయిల్ ఆయిల్ వేడెక్కాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్నగా వేయాలి. తర్వాత పచ్చిమిర్చి వేయాలన్నమాట. ఇప్పుడు వీటిని కలపాలన్నమాట. బాగా కలపాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలపాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలన్నమాట. బాగా కలపాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. బాగా కలపాలి. ఇప్పుడు ఇప్పుడు పసుపు వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకోవాలి, వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు దీన్ని కలపాలన్నమాట. బాగా కలపాలి, మొత్తం కలిసేలా కలపాలి. కలవాలి బాగా, అప్పుడే కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కారం వేసుకోవాలన్నమాట. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి, కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కలపాలన్నమాట. మళ్ళీ దీన్ని కలపాలి, మళ్ళీ మొత్తం కలిసేదాకా కలపాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. కొంచెం వేసుకోవాలి, ఇంత చాలు, ఇంత చాలు అన్నమాట. ఇప్పుడు దీన్ని కలపాలి, మంచిగా కలపాలి. ఇప్పుడు గుడ్లు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు కొద్దిసేపు అలా ఉంచాలన్నమాట. గుడ్లు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా ఉంచాలన్నమాట. వెంటనే కలపకూడదు, కొద్దిసేపు ఆగాక కలపాలన్నమాట. కొద్దిసేపు అలా కలపాలన్నమాట. ఇప్పుడు మంచిగా కలపాలి. అంతే, సింపుల్, టెన్ మినిట్స్లో అయిపోయింది. నాకు చాలా ఉబ్బరిస్తుంది. నేను ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటాను. చాలా బాగుంది. నాకు చూస్తూ ఉంటేనే తినబుద్ధి అవుతుంది. కూర అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు కలిపి ఎలా ఉందో తిని చెప్తాను. దీంట్లో మామిడికాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Princy Kushi ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.